ఏ తీసుకో, జాగ్రత్త జాగ్రత్త. ఏ రివా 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 రివా
Model model super model హడల్ హడల్.
ఒరే ఒరే ఒరే
ఏంది ఇది?
చాలి మీద
హైదరాబాద్ పోరీలం మేము. పోరీలు
బావలు సయ్యా
చెప్పులు చూడండి,
ఫ్యాషన్.
ఇదేంద్రా పులులు సింహాలు.
చెప్పులు చూడండి, పులులు ఉన్నాయి గైస్. చెప్పులు రెండు
Model model super model హడల్ హడల్.
ఇస్తున్నానా ప్రూఫా? తీసుకో చెప్తే. ఏయ్
గైస్ అసలుకి సండే వస్తే చాలు, సండే కాదు మామూలుగానే బాడీ లేజీ అయిపోయింది. జిమ్కి వద్దాం అని చెప్పేసి జిమ్కి అయితే వచ్చాను.
That I think వాటో what.
Gym join అవుతారండి. జిమ్కి వెళ్ళేసి కట్అవుట్ పెంచాలా, అసలు బాడీ అంతా అప్పుడే ఆయాసం వచ్చేస్తుంది.
ఇదేనా అదే?
నీ అమ్మ పడవ ఏంది నాయన ఇదే, చలికాలమా కలికాలమా? జిమ్ చేసి జిమ్కి వచ్చి చేరి బాడీ పెంచాలనుకుంటే జిమ్ లేదు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను.
గైస్ జిమ్కి అయితే వచ్చాము, జిమ్ అయితే లేదు. ఏదో రోజు వచ్చి బాడీ పెంచుదాం అనుకున్నా. నా నాకు తెలిసి నా లైఫ్ అంతా నేను ఫ్యామిలీ ప్యాక్ లాగే ఉండాలేమో. ఏం చేద్దాం రా?
ఎలాగో సండే కాబట్టి మామ చాలా రోజులైంది. ఇదో మన సాయి కూడా వచ్చాడు హైదరాబాద్ నుండి.
ఏరా సాయి? గైస్ జిమ్ చేద్దామని అయితే వచ్చాను, జిమ్ అయితే లేదు. ఏం చేద్దాం రా, బోర్ కొడుతుందా?
మామ మన లోకల్లో యాపుల్ ఘాట్ అయినా, లేదంటే పెంచులు కోన అయినా, నరసింహకొండ అయినా అసలు చేసాడు ఉంది. బోరా బోరా చేసాడు.
ఒరే అంత దూరం ఎందుకురా, పెంచులు కొన క్లోజ్ అంట.
అవునా? నరసింహకొండకి వెళ్దామా?
నచ్చింది కొన రోజు పోయేదే కదరా, ఇంకేడికేం చెప్పండి రా, పోదామా, బోరు కొడుతుందా?
బాయ్ బీచ్ పోదాం అంటున్నా, బాయ్ బీచ్ పోదాం అంటున్నా. ఎలా
ఏడికా
ఏ
బీచ్ పోదాం బాయ్.
ఏడుంది బీచ్?
బాయ్ కాటేపల్లి బీచ్ పోయామంటే ఈరోజు బోరాన్ ఉంటది, పోరీలు
ఇదేంది
ఏ లాంగ్వేజ్ కొంచెం తేడా తేడాలా ఉంది.
మస్తు ఉంటారు
ఏమైంది నీకా?
గైస్, మా సాయి ఏంటంటే ఒక రెండు నెలల నుంచి హైదరాబాద్లో ఉన్నారనమాట.
బాయ్, పోరాలు ఉంటారు బాయ్.
ఇప్పుడు కాదు వీడియో ఆన్ చేసిన తర్వాత కాదు, ఆన్ చేయక ముందు కానీ పోతున్నాం అంటున్నా, వస్తున్నాం అంటున్నా.
అది కాదురా, బోరా బోల్తే అన్నాడు.
అదే బీచ్కి
ఏం చెప్తాడు?
బాయ్ పోరీలు ఉంటారు బాయ్.
ఎందుకురా?
పోరీలు అంటారు, పోరీలు ఇవాళ మస్తు ఉంటదినా.
పోరీలంట గాయస్. ఏందిరా మరి
గైస్ మీకు మీ మిమ్మల్ని ఒక అవుట్ఫిట్ చూపిస్తాను. కానా పోరా పోరా అంటున్నా.
ఇగో చూడు, హైదరాబాద్కి వెళ్ళి
హైదరాబాద్ ఫ్యాషన్ బాయ్ ఇది,
గైస్
ఏంద్రా ఇదే,
హైదరాబాద్ ఫ్యాషన్.
చెప్పులు చూడండి, చెప్పులు చూడండి, పులిలు ఉన్నాయి గైస్ చెప్పులు.
ఇదేంద్రా పులులు సింహాలు.
రెండు
Model model super model హడల్ హడల్.
పోదాం అంటున్నా ఇవాళ మస్తు ఉంటది బాయ్. బీచ్ పోదాం అంటున్నా. ఏ ఇవాళ ఇవాళ
బీచ్కి పోదామా?
ఇవాళ పోరీలతో
అవునా? హాయ్ hi bro, వీడియో తీస్తున్నా, వ్లాగ్ చేస్తున్నా.
Nellore ameer అని ఏ వీడియో తీస్తున్నా
హాయ్ బ్రో. గాయస్ ఇప్పుడు సాయి చెప్పినట్టే బీచ్కి అయితే పోదాము. ఏ ఆడికి పోయిన తర్వాత పెద్ద చేస్తారు ఇంటికి చేస్తారు మెడ మెరుగుతుంది.
నాకేం తెలీదా బాయ్ నీకు?
బాయ్ ఏందిరా గాయస్, మనైతే ఇంకా బీచ్కి అయితే బయలుదేరదాము. ఎండ అయితే భయంకరంగా ఉంది. నా తెలిసి దగ్గర దగ్గర ఆరు రోజుల నుంచి ఫుల్ రెయిన్ అయితే పడుతుంది అనమాట. సో బీచ్కి అయితే వెళ్దాము. నువ్వు కానీ పెద్ద చేస్తుంది అని చేస్తే మెడకి ఏం చేస్తా, నాకేం సంబంధం లేదు చెప్తున్నా.
ఏ సాయి నల్లగా అయిపోతుంది, గొడుగు పట్టండి రా.
హైదరాబాద్ ఫ్యామిలీ ముందు వదిలేసి చెప్తున్నా.
గొడుగు పట్టండి రా, వచ్చాడు వచ్చాడు.
ఏ సాయి, ఏ సాయి మోడల్
వచ్చాడు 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 వచ్చాడు.
హైదరాబాద్కి వెళ్ళి ఇంకా తెల్లగా వచ్చా బాయ్.
గొడుగు వద్దులే కానీ సాయి దగ్గర దించేద్దాం రాయని.
ఆ ఫ్లెక్సీ తీసి నెత్తినాయి, ఆ ఫ్లెక్సీ తీసి నెత్తినాయి.
నా కోసం ఎలా
బ్రో సరే బ్రో, బాయ్ బ్రో. గాయస్ ఇంకేం మాత్రం ఆలస్యం కాకుండా బీచ్కి అయితే బయలుదేరదాము. సో వెళ్ళే వెళ్ళేదారిలో మంచి వ్యూస్ ఉంటే వ్యూస్ అయితే చూపిస్తాను అనమాట.
వ్యూస్ కాదురా, వ్యూ రా.
సారీ సారీ సారీ, నేను వ్యూస్ ఇన్స్టాగ్రామ్లో వ్యూస్ చూసి చూసి వ్యూస్ అనుకో.
బాయ్ బోరాన్ అయిపోయాడు అంటున్నా.
వెళ్ళేదారిలో వ్యూ ఏమైనా ఉంటే చూపిస్తాను అనమాట. సో బీచ్ దగ్గరికి అయితే వెళ్ళి కలుసుకుందాం, ఓకేనా? Let's watch it.
చలో
ఏ సాయి ఏడు చూడరా నాయన, బీచ్కి ఎందుకు రా, ఏడు పోదాం రా, ఏడు మునగదాం రా.
ఆ బాయ్ ఏం బాయ్ వీళ్ళేం అమ్మాయిలు బాయ్ బీచ్కి బా, నేను తిరగని బీచ్లా
అటు చూపి అటు చూపి మామ, అది చూడు అసలుకి ఏడు మునిగేద్దాం రా సాయి.
ఒరి జలకన్యలంతా ఈడే ఉన్నారా?
బాయ్. నీ దీనికంటే సరైన అమ్మాయిలు చూపిస్తా బాయ్ నేను.
ఏందా
ఏందా
దీనికంటే సరైన అమ్మాయిలు బోరా అని ఉంటారు అంటున్నా బీచ్ లో, కడేవాళ్ళ బీచ్ లో
ఏంది బీచ్లో అమ్మాయిలు ఉంటారా?
బాయ్. పోరీలు ఎట్టుంటారు తెలుసా, జుమ్మంటారు అంటే ఎలా
ఒరే ఈయన చూడు అంటున్నారా? గాయస్ నేనేం చెప్తున్నానంటే మన నెల్లూరు హైవే దగ్గర అయితే ఇదిగో ఎగ్జిబిషన్ పెట్టేస్తున్నారు. ఇదిగో జలకన్యలు సముద్రాలన్నీ మునిగేరా పోయా.
ఏ ఏం పోరీలు బాయ్ ఆడైతే పోరీలు మాలు ఉంటారు అసలు, ఏముంటారు తెలుసా ఎలా జుమ్మంటావు.
ఈడు బాగేంద్రా నాయనా.
ఏ బాయ్
ఈడి లాంగ్వేజ్ చేస్తాను తేడా కొడుతుందా?
ఒరే ఒరే వీళ్ళకంటే అమ్మాయిలా చూడు ఎట్టున్నారా చూడు.
బాయ్ బీచ్ లో బోరా అని ఉంటారు అంటున్నా అసలు పోరీలు ఎలా కొరికేస్తాం మనం
ఒరే ఇప్పుడే మాకే తగన రాదు.
బాయ్. నేను తిరగని బీచ్ లా, నేను మునగని బీచ్ లా అల్లాడిస్తాను.
వీడు వినేటట్లేడులే కానీ
ఏ ఊళ్ళో మునిగారా నువ్వా బీచ్ లో?
హైదరాబాద్ లో అంటే మునిగి మునిగి లేసా నేను పైకి అలల్లాగా.
హైదరాబాద్ లో మీ తాత కట్టడి బీచ్ ఆడా? హైదరాబాద్ లో మీ తాత కట్టడి బీచ్ ఆడా?
స్విమ్మింగ్ పూల్ బాయ్, నువ్వేంది మళ్ళీ
ట్యాంక్ ట్యాంక్ బండిలో మునిగా మునగడం కంటే సావడం మేలు నెల్లూరులో.
ట్యాంక్ బండ్.
మునిగిందా?
బా బడవా ఈడు నుండి రెండు నెలలకి వీళ్ళంట హైదరాబాదా?
బాయ్ హైదరాబాద్ పోరీలం మేము, పోరీలు.
ఏరా మీరే హైదరాబాద్ చార్మినార్ ఎవరిదా?
బావలు సయ్యా రింగోల రింగోల.
ఓయ్ ఓయ్ అట్లా అంటున్నా నేను,
ఏ
గైస్ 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 మన సాయి సాయి కాదు, సాయి పల్లవి.
పోరాని అంటున్నాను. బాయ్ బాయ్
ఎండ భయంకరంగా ఉంది. పద బండి
బాయ్ బాండి గ్లామర్ దెబ్బతింటుంది.
అబ్బా ఇది గ్రామం చూడండి.
కానీ ఇంకా కాజల్లాగా తెల్లగుండే అసలు మాటినాడు. ఎక్కువ ఎక్కువ. గైస్ మన నెల్లూరులో గ్రీన్ సిటీ దగ్గర అయితే పెట్టారన్నమాట ఎగ్జిబిషన్. సో ఈడ ఎవరెవరు ఎవరెవరు వచ్చారో కింద అయితే కమెంట్ చేయండి. సో ఇంకేడు వద్దులేగానే మనం రియల్ జనకన్య దగ్గరికి వెళ్దాం.
అది మన సాయి చూపిస్తాడంట రియల్ జనకన్య.
పోరానంటున్నా, పోదామంటున్నా ఇవాళ.
నువ్వు ఫస్ట్ పట్టుకొని కూర్చో, హైవే లేకుండా గాలి పట్టాలా.
అయితే తినేదానికి కొన్ని అయితే తీసుకున్నాము. బండి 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 ఆడైతే ఏమి ఉండవు అనమాట మనం తినేదానికి ఏమి, అందుకనేసి వాటర్ బాటిల్ దాహం వేస్తే తీసుకున్నాం అనమాట.
బాయ్ పైసలు పట్టుకో.
పండి ఆడికి వెళ్దాం చలో. అసలు నేను ఈ వ్యూ చూడడానికి ఒకసారి సగానికి సగము. సో ఇప్పుడైతే కొద్దిగా వాటర్ తక్కువ ఉన్నాయి. మీకు
బాయ్ వాళ్ళు పెద్ద
మీకు నెల్లూరులో ఏ బీచ్ ఇష్టం కింద అయితే కమెంట్ చేయండి. సో ప్రెసెంట్ అయితే మేము కాటేపల్లి బీచ్కి అయితే వెళ్తున్నాము. సో వచ్చేసి ఇంకా టూ కిలోమీటర్స్ ఉంది, అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేస్తాం వీడియో.
బాయ్ ఏదో చెప్తున్నాడు, చెప్పు బాయ్.
బాయ్ వాళ్ళు పెద్ద మళ్ళీ లేడే ఉంది.
తాత కాటేపల్లి బీచ్కి ఎట్టా
కోచింగ్ కోచింగ్
జాజిపూర్ అక్కడేనా?
ए भाई कैसा कमाल the Katepalli बीच पहुंच और पैसा है प्लस।
నేను నేరుగా ఏం మాట్లాడావు నువ్వు?
పైసా హే మాలే అన్నాడు, ఏది అన్నాడు.
వచ్చేసాం బీచ్కి. ఊరే ఏంది వేసేసినారు ఇక్కడ?
మనల్ని ఎవరు మా ఆపేది, ఎత్తుకుని వెళ్ళిపోవడమే. పోలీసు వాళ్ళు ఉన్నారు, వెళ్ళొచ్చా సార్? జస్ట్ ఫోటో తీసుకోవడానికి.
బండి అక్కడ పెట్టాలా?
బీచ్కి వెళ్ళకూడదంట.
త్రీ డేసా? గైస్ ఏడైతే సైక్లోన్ ఉందంట, త్రీ డేస్ అంట, not allowed అంట. కానీ మన నెల్లూరు వాళ్ళు మనకు చాలా దారులు తెలుసు.
మనం తోసుకొని వెళ్ళిపోవడం. ఏదో చూడు ఎట్టుందో బండి, ఎందుకు పోదా?
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
బిల్డప్ కొట్టాం వ్లాగ్ లో, ఎడు చేస్తే బండి పోవట్లా నట్టుకోపో
ఇప్పుడే బా ఆడదాకా బండి ఎత్తుకోవాలి, పోతుంది ఆడదాకా.
పోతుంది.
బాయ్ బాయ్ నీ వల్ల అవద్దే. బాయ్
నీ దెయ్యం నీ సైర్యం నీ ధైర్యం సైరా నరసింహ కొండ.
నీ కంటి చూపుల్లోకి నా ప్రాణం చేరిందే ఏ మాయం చే.
కానీ ఏయ్
జారిపోతుందిరా ఈడ, అవసరమా?
నువ్వు నెట్టు మావా.
వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది. ఒరే ఒరే ఒరే
వచ్చేటప్పుడు ఇబ్బంది అది కదా.
గైస్ ఈడెవడు?
Nellore ameer రాసాలే.
పా తీసుకోపా పా, అంతే ఫైరు. కానీ అట్టు తీసుకో, అది వెళ్ళి పడి. రే బండి లేపు, బండి లేపు, బండి లేపు, బండి లేపు. ఒరే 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 రే నా ముఖం మీద కొడతావు.
ఫైనల్గా అయితే ఈడకైతే వచ్చాము. అటు చూపి మా ఒకసారి ఇసుక చూడు ఎంత ఉందో.
ఊరమ్మా బుడవా.
ఆడి నుంచి వచ్చాం గాయస్. అదిగో ఆడల్లా ఆడ ఆడ నుంచి అయితే వచ్చాము ఇసుకలో. సో ముందుకెళ్ళేసి బీచ్ అయితే చూపిస్తారండి.
రే బీచ్ని ఏందో చూపించేదా? బీచ్కే మమ్మల్ని సబ్స్క్రైబర్స్ చూపిద్దాం వెళ్ళి.
బీచ్కి మిమ్మల్ని చూపిస్తారండి.
బీచ్కే నిన్ను చూపిస్తా.
హాయ్ చాప, ఈరోజు అయితే మేము బీచ్కి అయితే వచ్చాము మిమ్మల్ని చూడడానికి. సో మీరు కానీ మా వ్లాగ్ కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో Nellore ameer తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నొక్కండి బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేపలు నొక్కుతాయి.
త్రిగణ దూత.
ఏ పోలీసు అడిగాను, మాకేం తెలీదు, మొత్తం సాయే చేసింది.
అంతే
అదే
అరే బాయ్ మన ఫేస్ కట్ తెలీదా మీకు?
సార్, మాకేం తెలీదు. సో సాయి హైదరాబాద్ వాడు అంట, బీచ్ కి బీచ్ వదిలే అంట.
అరే బాయ్ అలా మనం బోరా అని అంటున్నాం.
గైస్ ఫైనల్ గా అయితే బీచ్ కి అయితే వచ్చేసాం అనమాట. సో అలలు భయంకరంగా వస్తున్నాయి. మునగదాం వద్దా ఆలోచిస్తున్నాం, ఎందుకన్నా మంచిది మునగకుండా ఉంటే బెటర్. ఏరా ముజ్జు అవసరమా?
అవసరమా? ఎందుకు చెప్పు.
వద్దులే, ఊరిని వచ్చేసి వెళ్ళిపోదాము.
చూడు ఆడ గుంతలు ఉన్నట్టు అల్లరి వేస్తున్నారు చూడు, ఆడ చూడు తాట్లు కూడా కట్టున్నారు,
అది కూడా అలలు అట్టొస్తున్నాయి. తాళ్ళు
బాయ్ మీ సాయి అంటే సాదా బిర్యానీ అనుకుంటున్నారు, అలలకే దడ పుట్టించినోని.
మంచిగా కట్టున్నారు.
పుట్టించే వాడే దగడు మనగాళ్ళకే వీడు.
నిన్నెవరు అడిగారా?
బాయ్ నా గురించి మీకు ఎరకనా?
రే నువ్వు గట్టి గాలి కొట్టి ఎగిరిపోయేలా ఉన్నాడు, పుల్లలా ఉన్నాడు, నీకు అవసరమా?
ఏందో డైలాగ్ లేస్తున్నాడు వీడు. బీచ్కి వచ్చి బీచ్ అంటే తమాషా అనుకుంటున్నాడు.
ఆ గాలికే నేనంటే దడ. హైదరాబాద్ అంటారు.
మామూలుగా మునగదాని వచ్చాము. సో అలలు అయితే భయంకరంగా ఉన్నాయి, ఎందుకు మునగడం? అది చూడు ఏడదా వస్తుంది.
మనం చూడని అలలా, మనం చూడని సముద్రాల, వాటికే మనం అంటే దడ.
ఏందా?
మనం చూడని అలలా, మనం చూడని సముద్రాల.
ఏందా గ్యాప్ వచ్చింది ఏందా?
Trouble the trouble
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble.
అయ్యా ఈడి ఎగస్ట్రాలు మాట్లాడుతున్నారు, వద్దు రే వద్దులేరా, మళ్ళా నీకేమైనా అయితే రే, మళ్ళా నీకేమైనా అయితే నన్ను అడుగుతారు.
bye. తూ ఆనా
ఇదేదో చెప్పి
ఏందా?
తూ ఆనా నీ పటానా.
తాడేపల్లి బీచ్ వైపు మాత్రం దుమ్ము లేపేసింది. ఇంకా మునిగే వద్దు, రిస్క్ వద్దు మనకి, ఎందుకు సేఫ్టీ అయిపోదాం.
చూడండి బీచ్ చూడండి అసలు ఎట్లా వస్తుంది ఫ్లోటింగ్.
హెవీగా ఉంది.
ఓ భయంకరంగా ఉంది. బోర్డులు కానీ ఏమి లేవు మామ. మామూలుగా ఆదివారం భయంకరంగా ఉంటాయి.
సముద్రాలు పీకలు తింటాం.
<laughs>
రే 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 అయ్యా నీ ఇష్టం సాయి, నీ ఇష్టం చెప్తున్నా.
నువ్వు పోనీ.
ఎక్స్ట్రా రే
ఏ నువ్వు రే నువ్వు
మిసమిసలాడే సొగసులునేమో పట్టే పడతాలే.
డాన్స్ అయితే నాకు రాదు, డాన్స్ చేస్తా ఎంతుందో చెప్పండి. పాట పాడరా.
ఏయ్ ఏ రి వారి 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 వాళ్ళ మన
Model model super model హడల్ హడల్.
డాన్స్ ఎట్టుందో చెప్పండి, నాకైతే డాన్స్ రాదనమాట.
రే రే వాడేం చూడు, రే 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 వాడేం తేలుతున్నాడు, రే రే పాడా వాడేంద్రా? లేదు మామా, రే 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 తేలుతున్నాడు వాడా, వద్దురాడా. ఏ తీసుకో, జాగ్రత్త జాగ్రత్త. ఒరే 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 చెప్తానే ఉన్నా గాయస్ నీకే, వద్దురా వద్దురా అని చెప్తున్నా. మింగేసాడు. ఒరే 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 రే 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 జాగ్రత్తరా.
పట్టుకోరా
ఏ మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూపించాలి కదరా, అందుకు వీడియో తీస్తున్నానా ప్రూఫా.
నేను చెప్తే. ఏయ్ గైస్ చూశారు కదా, ఇట్లాగా ఏదైనా బీచ్లకు వచ్చినప్పుడు జాగ్రత్తగా అయితే ఉండండి. సో మనం అసలు ఊహించలేము, చిన్నదే కదా అక్కడ దాకే ఉంది కదా, వెళ్ళామనుకో హఠాత్తుగా ఉంటుంది అనమాట, ఇట్లుంటుంది. సో ఎవరైతే వస్తున్నారో బీచ్కి వచ్చినప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి.
అది కాదు మా, వాడిని చూస్తుంటే పాపం వేస్తుందిరా, చూడరా ఎట్ అయిపోయాడు.
ఎవరైనా వచ్చినప్పుడు ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఫ్యామిలీతోనే ఉండండి, జాగ్రత్తగా ఉండండి. లోపలికి వెళ్ళారంటే చాలా తీవ్రంగా అయితే ఉందన్నమాట.